Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన వీడియోలో కొబ్బరి అన్నం చాలా టేస్టీగా ఈజీగా చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడి అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. పప్పు దినుసులని ఇలా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 4 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని మెత్తగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చిని ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోవాలి. ఇలా తాలింపు మొత్తాన్ని కూడా బాగా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. తాలింపుని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుము 1 కప్పు వేసుకొని కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి తురుముని ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు, జస్ట్ అలా తాలింపులో మొత్తం బాగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము ఏ కప్పుతో కొబ్బరి తురుమును వేసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు ఉడికించుకొని చల్లారి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటే అదే కప్పుతో 3 కప్పులు ఉడికించి చల్లార పెట్టుకున్న అన్నాన్ని వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 3 కప్పులు అన్నం వేసుకున్న తర్వాత ఈ అన్నానికి సరిపడినంతగా సాల్టు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు అరచెక్క నిమ్మరసం పిండుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. కొబ్బరి అన్నాన్ని ఇలా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.